వినాయక చవితి పండుగను ప్రశాంతంగా జరుపుకోండి. శ్రీ సత్యసాయి జిల్లా కదిరి నియోజకవర్గం కదిరి డిఎస్పీ శివనారాయణ స్వామి వినాయక చవితి పండుగ మరియు నిమజ్జనం సందర్భంగా తీసుకోవలసిన జాగ్రత్తల గురించి మండపంలోని వినాయక మండపం నిర్వాహకులతో సమావేశం ఏర్పాటు చేసి కదిరి DSP Sivanarayana Swamy, Kadiri rural PS inspector Niranjana రెడ్డితో కలిసి పలు సూచనలను చేశారు. వినాయక చవితి పండుగ నిమజ్జనం సందర్భంగా తీసుకోవలసిన జాగ్రత్తలను గురించి తెలియజేశారు. పర్యావరణానికి మేలు చేసే మట్టి విగ్రహాలు వాడాలి. వినాయక మండపంలకు అలంకరించే కరెంటు తీగల విషయంలో జాగ్రత్త వహించాలి. వినాయక మండపముల వద్ద మరియు నిమజ్జన సమయంలో అశ్లీల పాటలు మరియు రాజకీయ పార్టీలకు సంబంధించిన పాటలను ప్రదర్శించరాదు. పెద్ద శబ్దాలు, డీజేలు, డ్రమ్స్, సౌండ్ సిస్టమ్స్ వాడరాదు. శబ్ద పరిమితులను పాటించాలి. రాత్రి 10 గంటల తర్వాత శబ్ద కాలుష్యం సృష్టించే కార్యక్రమాలు నిర్వహించరాదు. మత్తు పదార్థాల వాడకాన్ని పూర్తిగా నివారించాలి. నిమజ్జన సమయంలో పాటించవలసిన సూచనలు: ఈతరాని వారు నీటిలోకి దిగరాదు. చిన్నపిల్లలను నీటికి దగ్గరగా తీసుకెళ్లరాదు. నిమజ్జన సమయంలో నీటిలో జారిపడకుండా జాగ్రత్తలు తీసుకోవాలి. నిమజ్జనం కోసం వెళ్ళేటప్పుడు పోలీసులు సూచించిన మార్గాలు, సమయాలు పాటించాలి. ట్రాఫిక్ ఆంక్షలను గౌరవించి అత్యవసర వాహనాలకు దారి ఇవ్వాలి. మద్యం సేవించి నిమజ్జనానికి వెళ్ళరాదు. పెద్దలు, స్త్రీలు, వృద్ధులు, చిన్నపిల్లల భద్రతకు ప్రత్యేక శ్రద్ధ వహించాలి. పోలీస్, అగ్నిమాపక సిబ్బంది మరియు ఇతర అధికారులు ఇచ్చే సూచనలను తప్పనిసరిగా పాటించాలి. ఎటువంటి అప్రమత్త పరిస్థితులలో వెంటనే 100, 108, 101 ఫ్రీ నెంబర్స్కు కాల్ చేయాలి. మొత్తానికి వినాయక చవితి పండుగను ఆనందంగా జరుపుకుంటూనే ప్రజల ప్రాణాలు, పర్యావరణ పరిరక్షణ మరియు భద్రతకు ప్రాధాన్యం ఇవ్వాలి.